వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతి రాజధానిగా ఉన్నటువంటి రాష్ట్ర రాజధాని కనుమరుగు చేసి మూడు రాజధానులు అని చెప్పి, మూడు రాజధానులు కాదు కదా, కనీసం ఒకచోట కూడా ఒక ఇటుక పేర్చినటువంటి పరిస్థితి ఈ వైసీపీ ప్రభుత్వానికి లేదు. మరి రాష్ట్రం విడిపోయిన తర్వాత కట్టుబట్టలతో మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో అమరావతి రైతులు వాళ్ళంతా కూడా విలువైనటువంటి పొలాన్ని మరి అమరావతి నిర్మించుకోవడానికి వాళ్ళు ముందుకు వచ్చి మరి ఈ రాష్ట్రానికి వాళ్ళు ఇచ్చినటువంటి పొలాన్ని కూడా నిర్లక్ష్యం చేసి అక్కడ అమరావతి నిర్మించకుండా ఈరోజు మూడు రాజధానులతో పాటు మరి అమరావతిని నిర్లక్ష్యం చేసి కర్నూలు అన్నారు, మరి వైజాగ్ అన్నారు, మరి అమరావతి అని చెప్పి లాస్ట్కు ఈరోజు వైసీపీ ప్రభుత్వం రాజధాని అనే మాట పక్కన పెట్టి సావు కబురు చల్లగా చెప్పినట్టు ఈరోజు మళ్ళీ హైదరాబాదును మాకు ఇంకా ఇంకా రెండు సంవత్సరాలు మాకు హక్కు ఉంది, ఇంకొక రెండు సంవత్సరాలు హైదరాబాద్నే రాజధాని చేయాలని అడగడం చూస్తూ ఉంటే ఈ వైసీపీ ప్రభుత్వానికి రాజధాని కట్టడం అటు పోనిచ్చి పక్క రాష్ట్రాలను దేవరించేటువంటి పరిస్థితికి దిగజారినటువంటి ప్రభుత్వం మరి అమరావతి ఫైల్స్ అనే ఒక సినిమా తీయడం జరిగింది. ఈరోజు ఒక సామాజిక బాధ్యత అమరావతి రైతుల త్యాగాలను గురించి ఒక సినిమా తీస్తే ఆ సినిమాను కూడా ఈ ప్రభుత్వం మరి ముందుకు రాకుండా అడ్డుకొని కోర్టుకు పోయి ఎక్కడైతే ఈ సినిమా బయటకు వస్తే ప్రజల్లో చైతన్యం వచ్చి ఈ పుట్టగతులు లేకుండా పోతుంది ఈ పార్టీకి అనే ఉద్దేశంతో మరి దాన్ని కూడా నిలుపుదయాలు చేసిన కక్కుర్తి ఈరోజు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ ముఖ్యమంత్రికి ఒక సినిమా రిలీజ్ చేయాలంటేనే అది ఆపాలా, అది వస్తే మా ప్రభుత్వం పడిపోతుంది అనే భయం పట్టుకున్నటువంటి పరిస్థితి చూస్తే ఎంతవరకు దిగజారిందో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి మనం ముందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎప్పుడైతే ఈ అమరావతిని చంద్రబాబు నాయుడు గారు బృహత్కరమైనటువంటి నిర్ణయంతో మంచి రాజధాని నిర్మించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో తిరిగి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడం జరుగుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోనే ఈ రాష్ట్రంలో బ్రహ్మాండమైనటువంటి అమరావతి నిర్మాణం జరుగుతుంది. ఈ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ప్రజల కలలు నెరవేరుతాయని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయి. రాను రాను ప్రభుత్వం కూలిపోయే పరిస్థితి దగ్గరికి వచ్చింది. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి వస్తున్నటువంటి ఆదరణ, అభిమానం చూసి తట్టుకోలేక ఎటువంటి పరిస్థితుల్లో ఈ సినిమాను ఆఫ్ చేసి మరి ఆ ప్రభుత్వానికి ఉండే చెడ్డ పేరు పోగొట్టుకోవాలని చెప్పి కూడా తాపత్రయపడతా ఉంది. ఎన్ని కలలు కన్నా కూడా తప్పకుండా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో తప్పకుండా ప్రజలు తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. తిరిగి తప్పకుండా తెలుగుదేశం ఆధ్వర్యంలోనే మంచి అమరావతి నిర్మించుకునే పరిస్థితులు ఏర్పడతాయని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నారు.
రాజధాని ఫైల్స్ అనే ఒక సినిమాతో ఒక సీఎం భయపడడం అనేది ఫస్ట్ టైం. ఒక సినిమాతో భయపడడం, సీఎం భయపడుతున్నాడు అనేది తొలిసారి. మీరు ఫస్ట్ ఇంతకుముందు రాజకీయంగా చాలా సినిమాలు వచ్చినాయి, ప్రతి ఒక్క రాజకీయ పార్టీ మీద సినిమాలు తీసిన వాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్క చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఒక సినిమాను భయపడి ఆఫ్ చేసి కోర్టు ద్వారా కోర్టుకు వెళ్ళి ఆఫ్ చేసినది ఫస్ట్ టైం ఒక సీఎం గారు. అదే రాజధాని ఫైల్స్ ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నులో వణుకు పుడుతుంది అనమాట. ఏంటికంటే వాస్తవాలు సినిమాలో వాస్తవాలు చూపిస్తున్నారు. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఐదేళ్లలో వాస్తవాలు ఎట్లా జరిగినాయి, ఈ ప్రభుత్వంలో ఏ విధంగా రైతులను ఇది చేసినారు, రాజధాని రైతులను భూములు ఇచ్చారు, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క రైతు మీద రైతును ఎంత ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళు ఇప్పటి వరకు కూడా నిరా నిరాహార దీక్షలో పాల్గొంటూనే ఉన్నారు కంటిన్యూగా. అలాంటి వాళ్ళ రైతులకు ఏమేమి చేసినారు, ఎలా మోసం చేసినారు అనేది ఈ సినిమాలో కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారు. ఇది బయటకు వస్తే ఎలా రైతులు కాదు ప్రజలకు ఇదల్లా విషయం తెలిసిపోతుంది, ఇంకా ప్రజలల్లా చైతన్యవంతులు అవుతారు. ఇదల్లా చూస్తే మా గవర్నమెంట్ను చెడ్డ పేరు చెడ్డ పేరు వస్తుంది, మాకు రేపు పొద్దున పుట్టగతులు ఉండవు అని చెప్పేసి దీనికి భయపడి హైకోర్టు ద్వారా జీవో తెచ్చి బంద్ చేయించారు. కానీ రేపు పొద్దున ఎప్పుడైనా సరే ఇది కంపల్సరీ సినిమా అనేది అందరి కోసం తీసినదే, వాళ్ళేం భయప వాళ్ళకి భయపడి ఇట్లా తీసేది ఏమి ఉండదు కదా. రాజకీయంగా ప్రతి ఒక్క సినిమా రాజకీయం కానీ ప్రజలకు మామూలు ప్రజలు దీని వాస్తవాలు తెలుసుకోవటకు ఆ సినిమా తీసినారు. అది రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు, రాజధాని భూములు ఇచ్చి వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు. సరే భూములు ఇచ్చారు అన్నీ చేశారు, ఇంత మీరు ఆపినారు సినిమా బాగానే ఉంది, కనీసం రాజధాని ఏమైనా కట్టినారా? మీరు రాజధాని కడతాము అనే ఒక ఇయ్యలేదని వాళ్ళకి చెప్పిన దానికే మీరు ఇంత ఇదే అవుతుంటే మీరు రాజధాని కట్టింటే ఇవన్నీ బాధలు ఉండవు కదా. రైతులు నిరాశ చేయాల్సిన అవసరం ఉండదు, ఈ సినిమా తీయాల్సిన అవసరం కూడా ఉండదు వాళ్ళకి. మీరు ఒక రాజధానే కట్టలేదు, ఇంకా మూడు రాజధానులు అని చెప్తున్నారు. ఆ మూడు రాజధానుల టైం కూడా అయిపోయింది, మళ్ళీ టైం ఇస్తే మళ్ళీ కడతామంటున్నారు. ప్రస్తుతానికి మాకు హైదరాబాద్ ఇవ్వండి ఇంకా రెండు సంవత్సరాలు, తర్వాత మాకు టైం వస్తుంది, మళ్ళీ మా గవర్నమెంట్ వస్తే మేము మళ్ళీ మిగతా రాజధాని మూడు పూర్తి చేస్తాము, అప్పటి వరకు మాకు టైం ఉంది అని అంటున్నారు. అమరావతి రైతులు వాళ్ళ ఉసురు పోసుకుంటారు, అమరావతి రైతులది ఉసురు పోసుకుంటారు. కాబట్టి ఈ ప్రభుత్వం వాళ్ళ ఉసురుతో ఈ ప్రభుత్వం కొట్టుకొని పోతుంది గ్యారంటీగా.
కాబట్టి ప్రాంతాలు ఈ ఈ ఐదు కోట్ల జనాల మొత్తం అందరి ఆంధ్రప్రదేశ్ మన ప్రజల మనోభావాలను దెబ్బతీసుకుంటా మూడు రాజధానులు అని చెప్పి మూడు రాజధానులు అని చెప్పేసి ప్రాంతాలను వేరు చేసి వాళ్ళకు వచ్చేసి విడగొట్టి రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నారు. మడమ తిప్పని నేత ఆంధ్రప్రదేశ్ ఆంధ్రుల రాజధాని అమరావతిపై యూటర్న్ ఎందుకు తీసుకున్నాడు? అటప్పుడు మడమ తిప్పడు కదా అతను. మూడు రాజధానులు ఫస్ట్ ఆల్రెడీ నేను రాజధానికి ఓకే అని చెప్పిన ఆయన, అమరావతి ఓకే అని చెప్పిన ఆయన ఇప్పుడు మడమేట తిప్పినాడు మళ్ళీ. కాబట్టి ఈ సినిమా వాస్తవాలు చూపిస్తుంది కాబట్టి వాళ్ళు అడ్డుపడినికి చాలా ఇది చేస్తున్నారు.
అమరావతిని ఒప్పుకుంటున్నానని చెప్పి అసెంబ్లీలో ఒప్పుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడున్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఆ రోజు అధికారంలో ఉండడం జరిగింది. ప్రస్తుతం ఆయన కూడా ఒక మళ్ళీ ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆయన కూడా సాక్షాత్తు అమరావతికి భూమి పూజ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అటువంటిది తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు అమరావతిని కట్టాలనే ఒకే సంకల్పంతో రాష్ట్ర నలుమూలల నుంచి ప్రతి గ్రామం నుంచి నీరు మట్టి తీసుకొని వచ్చి అందరినీ భాగస్వామ్యం చేయాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు అమరావతి కట్టడం జరిగింది. అక్కడ ముప్పై నాలుగు వేల మంది రైతుల త్యాగంతో పంట పొలాలు ఇవ్వడానికి కూడా ముందుకు వచ్చారు. మన ఐదు కోట్ల మంది ప్రజానికానికి మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ముందుకొస్తే ఇవాళ అక్కడ ఉన్నటువంటి అమరావతిని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అమరావతి మా రాజధాని అంటూ ఎన్నికలకు వెళ్ళడం జరిగింది. అక్కడ రైతులంతా మోసపోయి అక్కడ ఉన్నటువంటి ఉండవల్లి అసెంబ్లీలో కూడా కాన్స్టిట్యున్సీని వైసీపీనే గెలిపించడం జరిగింది. ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మాట తప్పి మూడు రాజధానులు అన్నారు. మూడు రాజధానులు అన్నారు. ఎక్కడ మూడు ప్రాంతాలను విడగొట్టాలనే ఉద్దేశమే తప్ప ఆయన రాజధాని కట్టాలని కానీ ఆఫీసులకు తీసుకురావాలని కానీ ఎటువంటివి ఏం ముందుకు తీసుకువెళ్ళలేదు. ప్రస్తుతం ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళ చిన్నాన్న అవుతారు, మరియు ఇప్పుడు రాజ్యసభకు వెళ్తున్నారు. ఆయన నాలుగో రాజధాని కూడా వస్తారు. హైదరాబాద్ మనకే ఉంటుంది ఇంకా రెండు సంవత్సరాలని జనాన్ని ఎన్నికల ముందు మభ్యపెట్టడం తప్ప వైసీపీ నుంచి ఏ విధమైనటువంటి అభివృద్ధి జరగదు. కాబట్టి రాజధాని నిర్మించుకోవాలంటే మనం ప్రజానికం ఆంధ్రప్రదేశ్ అందరం కలిసి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే మనకు రాజధాని ఉంటుంది. కాబట్టి అందరూ ఆలోచన చేసి అలాగే రాజధానిని జనాల్లోకి మనం ఏ విధంగా అన్యాయం జరిగింది, ఎటు ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదనే ఉద్దేశంతో రాజధాని ఫైల్స్ అని సినిమా తీసుకోవడం జరిగింది. అక్కడ రైతులే అటువంటి సినిమాను కూడా ఇవాళ ఆపడం జరిగింది. అటువంటి సినిమాలో సంస్కృతిని ఆపడం కాకుండా ప్రజానికానికి మీరు ఏదైనా ఒక మెసేజ్ ఇవ్వండి తప్ప ఇటువంటివి ఆపకూడదని చెప్పి ఆలోచన చేస్తూ మీరు కూడా ఆలోచిస్తారని రాజధానిని కొనసాగించాలని కోరుతున్నాను.
వీడియో తీసినట్టు చెప్తావా?
ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాజధాని ఫైల్స్ సినిమా దాన్ని ఆపి హైకోర్టు పోయి ఆపడం జరిగింది. రాజధాని కోసం ముప్పై నాలుగు వేల మంది రైతులు వాళ్ళ పొలాలు ఇచ్చి ఐదు కోట్ల ఆంధ్ర ప్రయోజనాల కోసం ముప్పై నాలుగు వేల మంది రైతులు పొలాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఆత్మఘోషను ఈ సినిమా ద్వారా ప్రభ రాష్ట్ర ప్రజలకు తెలియజేసుకునేందుకు ఒక రాజధాని ఫైల్స్ అని ఒక సినిమా తీసి దాన్ని రిలీజ్ చేస్తే దానికి చట్టబద్ధంగా ఇది సెన్సార్ కూడా సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. మరి అటువంటి ఏదైనా తప్పు ఒప్పులు ఉంటే ఆ సెన్సార్ బోర్డు కూడా సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. అటువంటి దాన్ని కూడా ఈరోజు నిలిపివేసి ఒక జీవో ద్వారా ఆ సినిమాను ఆపివేయడం అవివేకము. ఈ జగన్మోహన్ రెడ్డికి దాచుకోవడం దోచుకోవడం తప్ప ఏమీ తెలియదు. మాట తప్పను మడమ తిప్పను అంటాడు. ఎక్కడ తప్ప ఎక్కడ మడమ తిప్పలేదు ఆయన? ప్రతి విషయంలో మడమ తిప్పుతున్నాడు. మూడు రాజధానులు అంటాడు. కర్నూలు అన్నాడు, విజయవాడ అన్నాడు, అమరావతి అన్నాడు, పరిపాలన రాజధాని మళ్ళీ విశాఖపట్నం అన్నాడు. ఇప్పుడు లాస్ట్కు చివరకు నాలుగో రాజధాని అని చెప్తున్నారు. ఇదే తప్ప ఈ ప్రభుత్వానికి ఎటువంటి రాజధాని కట్టి ఆంధ్ర రాష్ట్రాన్ని బాగుపరచాలనే ఉద్దేశం లేదు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా కల్లిబొల్లి మాటలు చెప్తూ మూడు రాజధానులు నాలుగు రాజధానులు అని చెప్తే ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి స్వయ స్వప్రయోజనాలు కాపాడుకొని మళ్ళీ ప్రభుత్వంలోకి రావాలని చూస్తున్నారు. వాళ్ళకు అటువంటి మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేసే దుస్థితి ఈ రాష్ట్ర ప్రజలు కల్పించరు. రాబో ఎలక్షన్స్లో కూడా తెలుగుదేశం ప్రభుత్వంను గెలిపించి ఈ రాజధానిని నిర్మించుకుంటారని తెలియజేసుకుంటున్నారు.